సార్ అందరి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇవాళ ఈ railway station both side, north side and as well as west side మొత్తం రైల్వే స్టేషన్ పార్కింగ్, ఆ ప్రకాశం స్టాచ్యూ నుంచి వెనకాల బొగ్గులైన్ క్వార్టర్స్ ఆ ఏరియాస్ వరకు మొత్తం ఆల్ ప్లాట్ఫామ్స్, వెస్ట్, ఈస్ట్ అటువైపు ఉన్న ఏరియా మొత్తం ఇన్ అండ్ అరౌండ్ రైల్వే station అంతా కూడా తరోగా చెక్ చేయాలి. ఈచ్ టీంలో ఎస్ఐస్ ఉన్నారు, local law and order staff ఉన్నారు. మొత్తం ఈచ్ ఈచ్ టీంలో ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు around. Local staff, G R P, R P F personnel ఉన్నారు. మీతో పాటు కూడాను మన లో సిఎస్డబ్ల్యూ, మన B D checking team, bomb detection వాళ్ళు, తర్వాత అలాగే డాగ్స్ కూడా ఉన్నాయి మనకి, sniffer dogs and narcotics and explosives identify చేసే డాగ్స్. సో మీరు మీరు చేయ మెయిన్గా చేయాల్సింది ఏంటి అంటే, ఈ ఏరియా చెక్ చేస్తున్నప్పుడు సస్పెక్ట్ పర్సన్స్ని ఆపడము, వాళ్ళ ఐడి చెక్ చేయడము, ఏదైనా ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొంచెం రెస్పెక్ట్ఫుల్గా చేయండి. ఎవరు ఏంటి మీరు చెక్ చేసి చేసి అలసిపోయిన తర్వాత కొంచెం ర్యాష్గా బిహేవ్ చేయడం ఇవన్నీ చేస్తే దీనివల్ల ఏంటంటే నెగిటివిటీ వస్తుంది. అందరూ కూడా ప్రయాణం చేసే కంగారులో ఉంటారు కాబట్టి ఐడెంటిఫై చేసి సస్పెక్ట్ పర్సన్స్ని చెక్ చేయండి. బ్యాగ్ ఏదైనా మీకు సస్పిషియస్గా ఉంటే ఆర్పిఎఫ్ వాళ్ళ దగ్గర హ్యాండ్ హెల్డ్ డివైజెస్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూడాను ఉన్నారు B D checking team. So check చేసి దాని తర్వాత డాగ్ కూడా ఏదైనా ఐడెంటిఫై చేస్తే బ్యాగ్ తరోగా చెక్ చేయండి. సెక్యూరిటీ ఆస్పెక్ట్లోని మొత్తం ఏరియాస్ ఇక్కడ ఏదైనా ఐసోలేటెడ్గా బ్యాగ్స్ ఏమైనా ఉండిపోయినా, వెహికల్స్ ఏమైనా లాంగ్ టైం నుంచి అలా ఉండి ఆ వెహికల్స్ ఏమైనా ఉన్నా కూడాను ఆ వెహికల్స్ దగ్గర ఈ టీమ్ తోటి చెక్ చేయించాలి. మనుషుల్ని చెక్ చేస్తారు, వాళ్ళ ఐడీస్ చెక్ చేస్తారు. ఏమైనా సస్పిషియస్గా ఉంటే ఆర్పిఎఫ్ వాళ్ళ దగ్గర ఎంఎస్సిడి డివైస్ ఉన్నాయి, అందులో పాసిబుల్ అయితే చెక్ చేయించండి. ఐడీస్ వెహికల్ కూడా వస్తుంది. మీకు ఏదైనా సస్పిషియస్గా ఉన్నారు, వితౌట్ ఎనీ ఐడి, ఏది పర్పస్ లేకుండా ఉన్నారు అంటే వాళ్ళని కూడా మీరు ఐడెంటిఫై చేసి చెకింగ్ చేయించండి. ఓకే, ఉంటాయి. తర్వాత six seven eight nine platforms, అది ఒక టీమ్.
రైట్, ఇప్పుడు ఏ పరిస్థితులకి మనము ఇక్కడ అసెంబ్లీ అయ్యామా ఐడియా ఉంది కదా అందరికీ. దేని కారణంగా ఇక్కడ అసెంబ్లీ అయ్యాము మనం? దేని కారణంగా అసెంబ్లీ అయ్యాము? కావాలమ్మా, జరుగుతున్న దేశ పరిస్థితుల గురించి తెలుసుకోవాలి. ఖాళీగా నెమ్మదిగా ఉండద్దు, కొద్దిగా యాక్టివేట్ అవ్వండి. బోర్డర్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా, దానికి అనుగుణంగానే ఈ మాక్ డ్రిల్స్ ఏర్పాటు చేస్తున్నారు. సో దయచేసి మీరు ఏవైతే ఉద్యోగం ఇక్కడ మాక్ డ్రిల్ అనేది చెప్పారో అది రియాలిటీ అనుకొని చేయాలి. మన దేశ భద్రత మన చేతిలోనే ఉన్నది. మన దేశ భద్రత మన చేతిలోనే ఉన్నది.
మన దేశ భద్రత మన చేతిలో ఉన్నది. హోల్ హార్టెడ్ గా చేయాలి. ఈ టైంలో కూడా స్వార్థంతో నాకెందుకు వాళ్ళు ఏం చేస్తారులే బోర్డర్లో, నాకేం పని అని ఇంట్లో కూర్చున్నాకో, నీ అంత పనికి మాలిన మీద ఎవరు ఉండరు. సో దయచేసి దేశ భద్రత గురించి మనసులో పెట్టుకొని ఐక్యతతో ఐక్యతతో సదుద్దేశంతో ఏ విధంగా చేస్తే మన దేశాన్ని మన చేతుల్లో ఉన్న చేయగలమో, ఎంత కాపాడుకోగలమో అనేది చూడండి. బోర్డర్లోనే కాదు శత్రువు ఉండేది, నీ పక్కనే ఉంటాడు.